ఆంచూర్ పౌడరు మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది ఇంట్లోనే తయారు చేశాను నేను. ఇప్పుడు దీనికి కావాల్సినవి మామిడికాయలు, మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. ఈ పుల్లగా ఉండాలి, కొద్దిగా గట్టిగా ఫ్రెష్గా ఉన్న కాయలు తీసుకోవాలి. తీసుకుని ఈ స్కిన్ అంతా పీల్ చేసేయాలి. పీల్ చేసేసి, ఎందుకంటే బయట కొనుక్కున్న దానికంటే మనకు ఇంట్లో చేసుకుంటే కాయలు అవి మంచివి చూసుకుని మనకు కావలసినట్టుగా చేసుకుంటాం. అందుకని ఇంట్లో తయారు చేసుకుని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఎండ బాగా ఉంటే సరిపోతుంది, అంతకంటే దీనికి ఏమీ లేదు. ఇలా మనం సన్నగా ముక్కలు పలచగా చే తరుక్కోవాలి. ఇలా పీలర్తోనే కట్ చేసేసుకుంటే మనకి పలచగా వచ్చేస్తాయి. ఈ విధంగా మనం అన్నీ త కట్ చేసుకోవాలి. ఇలా పలచగా వచ్చే ముక్కలన్నీ నేను ఇలా ఈ కలర్ వచ్చినా పర్వాలేదు, మనకి తెల్లగానే ఉండాలని ఏమీ రూల్ లేదు. ఇవి వచ్చినా గట్టిగా ఉంటే చాలు కాయలు కూడాను. ఇలా ఈ విధంగా మనం అన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని ఇవి మనం ముక్కలన్నీ తరుక్కుని ఎండలో పెట్టుకోవాలి. కొద్దిగా బాగా ఎండాలి ముక్కలు. ముక్కలు బాగా ఎండాయి. ఈ ముక్కలు మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్గా రెడీ అయింది, బాగా మెత్తగా అయిపోయింది. ఇది మనం దీన్ని చింతపండు బదులు మనం కూరల్లో కానీ కూరల్లో వేసుకుని వాడుకుంటూ ఉంటే మనకు ఉపయోగపడుతుందండి. ఇది మనం ఒక డబ్బాలో వేసుకుని నిలవ పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు, అవసరాన్ని బట్టి. చూడండి, ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.